నమస్తే సార్. సార్ జగన్ సార్, నమస్తే సార్. మడకశిర మండలం నుంచి మాట్లాడుతున్నాను సార్. వైబిఎల్ గ్రామం సార్ నాది. సార్, దళితుని సార్ నేను. మా ఎమ్మెల్యే గురించి నేను చెప్పాలనే చెప్తా ఉన్నాను సార్. మేము పార్టీకి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన నుంచి నేను పార్టీలో కష్టపడినాను సార్. మాకు ఇంతవరకు ఏమీ జరగలేదు సార్. మేము పార్టీ జగన్ సార్ని చూసి, జగన్ మంచి సంక్షేమ పథకాల పాలన బాగుంది సార్ మాకు. మళ్ళీ మీరే సీఎం అవుతారు సార్, అది మాత్రం 100% షూర్ సార్. సార్, నేను ఈ మా ఎమ్మెల్యే గురించి ఏం చెప్తా ఉన్నానంటే సార్, మా ఎమ్మెల్యే ఎక్కడ చూసినా ప్రతి చోట మా తాలూకంతా సార్, తాలూకంతా అక్రమాలు, లంచాలు సార్. ఏం చిన్న పని చేయన్నా లంచాలు సార్. సార్, మా ఊర్లో ఎంక్వైరీ చేయండి, మా ఊరు రోడ్డు వచ్చింది సార్. మా ఊరికి రోడ్డు వచ్చింది. వచ్చిన మళ్ళీ దానికి వేరే వాళ్ళు టీడీపీ కార్యకర్తకి ఇచ్చినాడు సార్. ఆయన ఏం చేసినాడు, డబ్బులు తీసుకున్నాడు, ఇచ్చేసినాడు. ఆయన ఇప్పుడు అర్ధాబర్ధం రోడ్డు వేసి నిలిపేసినాడు సార్, కొంచెం వేసి. సార్, ఎందుకు నిలిపేసినాడు అంటే ఆయన టీడీపీ కార్యకర్త కదా సార్, మా వైఎస్ఆర్ వాళ్ళకి వేస్తే బాగుండలేదని ఆయన నిలిపేసినాడు. ఏం మాట్లాడితే ఎమ్మెల్యేకి లంచం ఇచ్చిండు. తర్వాత సార్, మా ఊర్లో అంగన్వాడీ పోస్ట్ సార్ 3 లక్షలు అమ్ముకున్నాడు సార్. నేను సార్ ఎందుకు ఇచ్చినావంటే అది ఏదో రేటు అది ఎవరు అడిగి ఇచ్చేసినాను అది ఇది చెప్తాడు సార్. ఆయన అవినీతి అంటే ఆయన డబ్బులు ఇప్పించుకొని పోస్టులు ఇచ్చేస్తున్నాడు సార్. సార్, దయచేసి జగన్మోహన్ రెడ్డి సార్, దయచేసి చెప్తాను సార్, మళ్ళీ మీరే సీఎం. ఇలాంటి ఎమ్మెల్యేలని మళ్ళీ ఇంకోటి చెప్పాలి సార్ మీకు, ఆ టీటీడీ చైర్మన్ పదవి కూడా తీసేయండి సార్. వద్దు సార్ మాకు ఇట్లా ఇలాంటి ఎమ్మెల్యే ఇక్కడ ఎక్కడా ఉండకూడదు సార్. దయచేసి చెప్తాను సార్, మీరు, నేను దళితుని సార్, నేను ఎస్సీనా, నేను ఎంత కష్టపడినానో తెలుసు సార్ తాలూకా అంతా. సార్, దయచేసి చెప్తాను, ఆ టీటీడీ పదవి కూడా తీసేయండి సార్, ఇలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు సార్. ఇక్కడ ఏం పని చేయాలన్నా లంచం సార్, డబ్బుతో అన్నీ వెళ్ళిపోయినారు సార్, అన్ని పోస్టులు అమ్ముకున్నాడు. మాకు ఇలాంటి ఎమ్మెల్యే వద్దు సార్. ఈర్లక్కప్ప మంచి క్యాండిడేట్ అని అందరూ చెప్తా ఉన్నారు సార్. ఆయన్ని గెలిపించుకుంటాం, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ విజయం సాధించి మళ్ళీ సీఎం అవుతారు సార్ మీరు ఖచ్చితంగా సార్. ఇదొకటి దయచేసి ఆ టీటీడీ పదవి కూడా పీకేయండి సార్, ఆయనకి ఏది ఉండకూడదు సార్ పదవులు. నమస్కారం సార్.